తూర్పు ఏజెన్సీ అటవీ ప్రాంత అందాలకు పచ్చదనం అలుముకుంది. నిజానికి ఎప్పుడూ నిండు పచ్చదనం కనిపించే తూర్పు ఏజెన్సీ అందాలు వర్షాకాలం పడిందంటే చాలు ఆ ప్రకృతి మరింతగా ఆకట్టుకుంటుంది. లైవ్లో న్యాచురల్ అందాలు ఏ విధంగా ఉంటాయో చూపించే ప్రయత్నం News18 చేస్తుంది. ప్రస్తుతం ఈ మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి రంపచోడవరం ఏదైతే వెళ్ళే ప్రాంతంలో ప్రస్తుతం మనం ఉన్నాము. పూర్తి అటవీ ప్రాంతంగా ఈ ప్రాంతం అంతా కూడా ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉంటుంది. ఇక్కడ ఉన్న చెట్లు కావచ్చు, ఈ సంబంధించిన వేర్లు కావచ్చు, ఇదంతా కూడా ఒక ప్రకృతి సోయగంగా ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉంటుంది. నిండు పచ్చదనం చూడాలి అంటే రాష్ట్రంలో తూర్పు ఏజెన్సీ దట్టమైన అటవీ ప్రాంతంలో మాత్రమే చూడాలి అనే విధంగా కనిపిస్తుంది. అతి ఎత్తైన ప్రాంతంలో ప్రస్తుతం మనం అయితే ఉన్నాము. గిరిజన వృత్తులు ఈ విధంగా ఆటోలపై ప్రయాణాలు అయితే మాత్రం కొనసాగిస్తూ ఉంటారు. అతి ఎత్తు ప్రాంతంలో ఉన్నాం. దాదాపు మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇదంతా కూడా దాదాపు కొన్ని వేల అడుగులు కిందన లోతు ఉంటుంది. ఈ ప్రాంతం గుండా కొన్ని సెలయేర్లు కానీ నీరు కానీ అటువైపు ప్రవహిస్తూ ఉంటుంది. ముఖ్యంగా వర్షాకాలం వచ్చిందంటే చాలు ఈ పచ్చదనం అంతా కూడా రెట్టింపు అవుతుంది. దీంతో అంటే ఎప్పుడు కూడా ఈ ప్రాంతం అంతా కూడా రహదారి కూడా ఖాళీగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. గిరిజన వృత్తులు వారి అవసరాల నిమిత్తం పట్టణాలకు వచ్చి తిరిగి మరలా వారి స్వగ్రామాలకు చేరుతూ ఉంటారు. నిజానికి వారానికి ఒకసారి వారపు సంతలు అనేవి ఈ ప్రాంతంలో జరుగుతూ ఉంటాయి. అంటే మనం చూసాము అడ్డాకులు, వీటిని ఇస్త్రాకులుగా కూడా పిలుస్తూ ఉంటారు. సాధారణ ప్రాంతాల్లో ఇవి మనకి కనిపించే అవకాశాలు అయితే మాత్రం చాలా తక్కువగా ఉంటాయి అడ్డాకులు అనేవి. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. వీటినే పట్టణాలకు సంబంధించి తీసుకొచ్చి వాటిని ఎండిన తర్వాత వాటిని కుడుతూ అడ్డాకులుగా కూడా చేస్తారు. ఈ ఎక్కువగా ఏజెన్సీ ప్రాంతాల్లో కనిపిస్తే వీటిని అడ్డాకుల చెట్టు అని స్థానికులు పిలుస్తూ ఉంటారు. స్థానికులే కాదు, ఎక్కువగా నేచురల్గా ఎటువంటి తెలుగు లోగిలిలో ఎటువంటి శుభ కార్యక్రమం జరిగినా అరిటాకుకు ఎంత ప్రాధాన్యం ఇస్తారో ఈ అడ్డాకు కూడా అంతే ప్రాధాన్యం ఇస్తారని చెప్పుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు అంటే మనకు కనిపిస్తున్న ఈ మామిడి వృక్షం కూడా అడవికి సంబంధించిన మామిడి. అంటే ఈ అతి చిన్న కాయ మాత్రమే ఈ చెట్లకు పూస్తూ ఉంటాయి, అతి రుచిగా కూడా ఉంటాయి అని చెప్పేసి ఇక్కడ ఏజెన్సీ ప్రాంత ప్రజలు చెబుతూ ఉంటారు. మార్గ మధ్యమంతా కూడా ప్రకృతి సోయగంగా ఆకట్టుకుంటుంది. ఇటు చెట్లకు సంబంధించిన వేర్లు కావచ్చు, ఆ వాతావరణం కావచ్చు, వెళ్ళే మార్గం అంతా తూర్పు ఏజెన్సీ అందాలు చూడగలమా అంటే ఖచ్చితంగా చూడలేము అనే విధంగానే ఉంటుంది. నేచర్ని అయితే మాత్రం చాలా అనుభవించవచ్చు, చాలా ఫీల్ అవుతూ ఎంజాయ్ చేస్తూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ మార్గ మధ్య మనం చూస్తున్నాం. ఇలా వెళ్తున్న పర్యాటకులు కూడా ఈ చక్కని ప్రదేశంలో ఆగి కాస్త రిలాక్స్ అవుతూ ఈ చక్కని వాతావరణంలో ఫొటోస్ తీసుకుంటూ ఈ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ స్నాక్స్ అవి తీసుకుంటూ కూడా వారి ప్రయాణం అనేది కొనసాగుతూ ఉంటుంది.
ఈ ప్లేస్ నేను మా ఫ్రెండ్స్ రెఫర్ చేస్తూ వచ్చాను. మా ఫ్రెండ్స్ చాలా ఎంజాయ్ చేశారు ఈ ప్లేస్కి వచ్చి. మేము కూడా ఈ ప్లేస్కి వచ్చి సేమ్ అదే ఎంజాయ్మెంట్ ఫీల్ అవ్వాలనుకున్నాము. సో మేము మా 5 ఫ్రెండ్స్ కలిసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడైతే మేము చాలా ఎంజాయ్ చేసాము. The tourism కానీ the place కానీ చాలా గ్రీనీగా ఉంది. అండ్ ఈ ప్లేస్కి సంబంధించి చెప్పుకోవాలంటే every greenery and every part takes here a most adorable experience for me. వచ్చేసి ఆ క్లీనినెస్ కానీ, లేదంటే అక్కడ వచ్చిన టూరిస్ట్ ఎంజాయ్ చేసి ప్లేసెస్ పర్టికులర్గా స్టెప్స్ కానీ అవి రిస్కీగా కాకుండా చాలా సేఫ్టీ మెజర్స్తో తీసుకున్నారు. అండ్ ఇక్కడికి వచ్చేసి ఫ్రెష్ ఎయిర్ ఉంది. మన టౌన్స్ అండ్ సిటీస్తో కంపేర్ చేసుకుంటే ఎయిర్ అన్నది కొంచెం హెవీగా ఉంది, మోర్ డెన్సర్గా ఉంది. సో ఇది మనం తీసుకునే కొద్దీ మన యొక్క లంగ్స్ కెపాసిటీ అన్నది చాలా మోర్గా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మన బాడీ ఫ్లక్చుయేషన్స్కి దీనికి సింక్ అయితే you will enjoy the most అనమాట ఇక్కడ.
తూర్పు అందచందాలు అయితే వర్షాకాలం ఎంతకెంత రెట్టింపు అవుతుంది అని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదు. మరి ఖచ్చితంగా రంపచోడవరం సంబంధించి తూర్పు ఏజెన్సీకి మీరు వచ్చారా? ఈ రహదారి అంటే ప్రస్తుతం మనం ఉన్న ప్రాంతమే కాకుండా మార్గ మధ్యంలో ప్రతీదీ ఒక అందం, ఆహ్లాదం, ఆనందంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మరింత రెట్టింపు ఈ వర్షాకాలం మాత్రమే ఈ అందచందాలు అనేవి మరింత రెట్టింపు అవుతుంటాయి. ఖచ్చితంగా ఈ స్పాట్ అంటే తూర్పు ఏజెన్సీ వెళ్ళే కొలది మనకి అనేక రకమైన అందచందాలు ఉన్నప్పటికీ మార్గ మధ్యము ఈ కొండల ప్రాంతం అంతా కూడా ఒక బెస్ట్ స్పాట్గా కూడా మనం చెప్పుకోవచ్చు. న్యూస్ 18 సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.